నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒకవేళ మీకు ఎవరైనా చెక్ ఇచ్చారు, ఆ చెక్ మీరు బ్యాంకులో ప్రజెంట్ చేశారు, అది డిజానర్ అయింది, అంటే బౌన్స్ అయింది. బౌన్స్ అయిన తర్వాత ఎవరైతే చెక్ ఇచ్చారో వాళ్ళకి మీరు నోటీస్ పంపాలి. మీరు ఇచ్చిన చెక్కు బౌన్స్ అయింది, సఫిషియంట్ బ్యాలెన్స్ మీ అకౌంట్లో లేదు, కాబట్టి మీరు తప్పు చేశారు సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి అంటే నోటీస్ ఏ విధంగా పంపించవచ్చు? email ద్వారా పంపిస్తే వ్యాలిడా? whatsapp ద్వారా పంపిస్తే వ్యాలిడా? రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపిస్తే వ్యాలిడా అంటే ఇదే విషయాన్ని Allahabad high court single judge justice Arun Kumar Singh Deshwal Rajendra versus state of UP and another కేసులో తీర్పిచ్చారు. ఇందులో సదరు చెక్ బౌన్స్ అయింది అని చెప్పి ఆ ఓనర్కి, చెక్ ఇచ్చిన అతనికి email ద్వారా నోటీస్ పంపించాడు. మీరిచ్చిన చెక్కు డిజానర్ అయింది, సఫిషియంట్ బ్యాలెన్స్ లేదు, కాబట్టి మీ మీద సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి కేసు వేస్తాను, మీరు మర్యాదగా మాకు కావాల్సిన డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వండి అంటే స్పందించకపోతే సదరు వ్యక్తి cheque bounce section 138 negotiable instrument యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కోర్టులో కేసు ఫైల్ చేశాడు. అది క్వశ్చన్ చేస్తూ నాకు వ్యాలిడ్ లీగల్ నోటీస్ రాలేదు, email ద్వారా వచ్చింది, email ద్వారా పంపించింది, ఇది చెల్లదు అని చెప్పేసి ఎవరైతే చెక్ ఇచ్చారో అతను హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే దాన్ని డిస్మిస్ చేశారు ఈ సింగిల్ జడ్జి. ఇతను అనడం ఏంటంటే ఇట్లా లీగల్ నోటీసు రైటింగ్లోని టైప్ చేస్తూ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ లేకపోతే మెయిల్ ద్వారా కానీ whatsapp ద్వారా కానీ పంపించవచ్చు. ఇట్లా మెయిల్ ద్వారా whatsapp ద్వారా పంపిస్తే అంటే సెక్షన్ 13 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ని అనుసరించి అది కరెక్టే అని చెప్పేసి డిస్మిస్ చేయడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరికైనా ఇట్లాంటి చెక్ బౌన్స్ కేసుల్లో కేవలము రిజిస్టర్ పోస్ట్లో పంపిస్తే సరిపోతుందా అంటే రిజిస్టర్డ్ పోస్టులైనా పంపించవచ్చు, email ద్వారా పంపించవచ్చు, whatsapp ద్వారా అయినా పంపించవచ్చు, ఇది వ్యాలిడే అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.